ఈ ప్రభుత్వం కేవలం ఈ ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కేవలం పదహారు కోట్ల పని దినాలు మాత్రమే కల్పించి బలవంతంగా కల్పించినట్లయింది తప్ప అది కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా చిత్తశుద్ధితో కల్పించలేదు అది ఈ కూటమి యొక్క వైఖరి అని చెప్పేసి ఉపాధి హామీ కూలీల పట్ట అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా ఈ కేవలం ఈ ఆరు నెలల్లో అంటే ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు జరిగినటువంటి ఉపాధి హామీ కూలీలలో జరిగినటువంటి నష్టం ఎంత అంటే ఐదు కోట్ల యాభై లక్షల రమారమి ఐదు కోట్ల యాభై లక్షల పని దినాల్ని ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కార్డు కలిగినటువంటి అర్హత కలిగినటువంటి ప్రతి వ్యక్తి కూడా నష్టపోయినటువంటి శాతం ఎంత అంటే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలని ఈ రోజు రైతు కూలీలు ఈ రోజు నష్టపోవడం జరిగింది ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా ఏమయ్యా పవన్ కళ్యాణ్ ఈ రోజు నీ ప్యా నీకు తీసుకునేటువంటి ప్యాకేజీ మీద ఉన్నటువంటి మమకారం ఈ నీ సినిమా టికెట్ల రేట్లు పెంచుకునేటువంటి దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈ రోజు చిన్న సన్న కార్లు ఈ రోజు పంట గడవక ఈ రోజు ఇబ్బంది పడుతున్నటువంటి రైతు కూలీల పంట ఎందుకు అంత కనీసం చీమ కుక్కినట్టు కూడా లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా వాళ్ళను రైతు కూలీలుగా పిలిచొద్దండి శ్రామికులు అని చెప్పి చెప్పావే ఉత్త కల్లిబొల్లి మాటలతో మసి మారేడుకాయలు చేస్తే ఈ రోజు రైతన్నలు కావచ్చు రైతు కూలీలు కావచ్చు కడుపు నిండుకునే అంత కనీస జ్ఞానం కూడా నీకు లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా ఈ రోజు కూడా మూడు వందల ఎనభై అంటే జూలైలో పని చేస్తే ఈ రోజు డిసెంబర్ వచ్చింది కనీసం వాళ్ళకు డబ్బులు ఇవ్వాల వాళ్ళు శ్రమ దోపిడి ఇది శ్రమ దోపిడి కాదా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక్కటే అడుగుతున్నాం దీన్ని శ్రమ దోపిడి అనక దీన్ని ఏమని పిలిచాలా మీరే చెప్పండి ఈ రోజు రాష్ట్రంలో పనులు ఈ రోజు రైతన్నలకు ఉపాధి లేదు రైతు కూలీలకు ఉపాధి లేదు ఒకవేళ ఎక్కడైనా పని చేస్తే కూలీలకు డబ్బులు లేవు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వలస వెళ్ళమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నట్లు కాదా అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా